నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఫలితాలు వెలువడబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఆయా రాజకీయ పక్షాలకే కాకుండా రాష్ట్ర ప్రజలకు కూడా ఒక ఉత్కంఠత నెలకొని ఉంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రాబోయేది ఎవరు? తిరిగి జగన్మోహన్ రెడ్డికి చెందిన వైసీపీ అధికారంలోకి వస్తుందా, కొత్తగా ఏర్పడిన కూటమి అధికారంలోకి వస్తుందా అన్న ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఈ ఉత్కంఠ ఒక రకంగా చెప్పాలంటే బెట్టింగ్లకు కూడా కారణమైంది. ఆంధ్రప్రదేశ్తో పాటు హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో వందలాది కోట్ల రూపాయల బెట్టింగ్లు కూడా కట్టినట్లు తెలుస్తోంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి ఒక ఆసక్తికరమైన పరిణామం ఏమిటంటే, వైసీపీ అగ్రనేతల్లో ఒక పూర్తి ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. కానీ కూటమి నేతల విషయానికి వచ్చేటప్పటికీ ఆ ఆత్మవిశ్వాసం కనిపిస్తున్నట్టుగా లేదు. కూటమికి సంబంధించిన నాయకులు ఎవరూ కూడా, అంటే అగ్రనాయకులు ఎవరూ కూడా ఇప్పటి వరకు మా కూటమికి సుమారుగా ఇన్ని సీట్లు వస్తాయి అని చెప్పలేకపోయారు. చంద్రబాబు నాయుడు చెప్పలేదు ఇప్పటిదాకా, అలాగే పవన్ కళ్యాణ్ చెప్పలేదు, పురంధేశ్వరి గారు కూడా చెప్పలేదు. ఒక్క నాగబాబు మాత్రం పీఆర్పీకి పోటీ చేసిన ప్రతి చోట కూడా విజయం లభిస్తుందని చెప్పారే కానీ అది అంత క్రెడిబుల్గా ఉన్న స్టేట్మెంట్గా కనిపించలేదు. కానీ దానికి భిన్నంగా వైసీపీ శిబిరంలో పూర్తి ఆత్మవిశ్వాసం కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు వెళ్లే ముందు ఐప్యాక్ సిబ్బందితో ఆయన ఇంటరాక్ట్ అయినప్పుడు దేశమంతా మన వైపు చూసే విధంగా ఫలితాలు ఉంటాయి, మనకు 151 సీట్ల కన్నా ఎక్కువే వస్తాయి, అలాగే ఎంపీ సీట్లకు వచ్చేటప్పటికి 22 కన్నా ఎక్కువే వస్తాయని చెప్పి ఆయన కుండ బద్దలు కొట్టినట్టు ఘంటాపదంగా చెప్పగలిగారు. ఈరోజు విజయసాయి రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ చేస్తూ చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, గతంలో చంద్రబాబు నువ్వు మా శాసనసభ్యులు 23 మందిని తీసుకున్నావు, ఫలితంగా 2019 ఎన్నికల్లో 23 సంఖ్యకే నువ్వు పరిమితం అయ్యావు, నీకు కేవలం 23 సీట్లు మాత్రమే వచ్చాయి. ఈసారి నువ్వు కోటంరెడ్డి, ఆనం, మేకపాటి, ఉండవల్లి శ్రీదేవి ఈ నలుగురిని తీసుకున్నావు, ఫలితంగా ఈ వచ్చే ఈ పోలింగ్ తర్వాత నీకు 4 స్థానాలు మాత్రమే మిగులుతాయి అసెంబ్లీలో అని చెప్పి అంటూ ఆయన ఏమంటారంటే, ఎగ్జాక్ట్గా మాట్లాడిన మాట, ఈ లెక్కన 4 స్థానాలకే పరిమితం కాబోతున్నావని తెలిసి నీ మీద జాలేస్తోంది అని విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి ట్వీట్ చేశారు. సరే, ఈ ట్వీట్లో వ్యంగ్యం ఉందా లేకపోతే ఏముందా మనం తర్వాత చూస్తే, వైసీపీ నాయకులు మాత్రం మాకు ఇన్ని వస్తాయని చెప్పి ధైర్యంగా పబ్లిక్గా చెప్పగలుగుతున్నారు. విజయసాయిరెడ్డిని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి ఎందుకు అటువంటి ప్రకటన చేశారు? ఇది మాకు 150 కన్నా ఎక్కువే వస్తాయి, అలాగే 22 కన్నా ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయి, దేశం మన వైపు చూస్తుందని చెప్పి చెప్పారు అంటే దాన్ని మనం ఈజీగా తీసి పారవేయవలసిన స్టేట్మెంట్ అయితే కాదు. ఇప్పటిదాకా చాలామంది మేధావులు, అలాగే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఓట్లు వేయని వారు, హైదరాబాద్లో కూర్చొని కబుర్లు చెప్పేవారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఒక సామాజిక వర్గానికి చెందిన వారు, వారి సానుభూతి పరులు, ఇటువంటి వారంతా కూడా ఏమి లేదు, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి అంటున్నారు. అయితే దానికి ఒక శాస్త్రీయ ప్రాతిపదిక లేకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు అని చెప్పి అనిపిస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చేటప్పటికి నాకున్న సమాచారం ఏమిటంటే, ఒకటి ప్రత్యక్ష సమాచారం, ఇంకోటి నేను తెలుసుకున్న సమాచారం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ అయిన వెంటనే నిర్వహించిన ఒక సర్వే, శాస్త్రీయంగా చేసిన సర్వే, దాదాపు రాష్ట్రంలో ఓట్లు వేసిన 2.5 లక్షల మందితో ఆయన సర్వే చేయించారు. వారి అభిప్రాయం తెలుసుకున్నారు 2.5 లక్షల మందితో. అయితే ఇన్ని కోట్ల మంది ఓటర్లు ఉన్నప్పుడు 2.5 లక్షలు సరిపోతుందా అంటే ఇది చాలా పెద్ద సంఖ్యగా దీన్ని మనం భావించాలి. ఎందుకంటే జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్న సర్వేలు, మూడ్ ఆఫ్ the nation వంటి ఒపీనియన్ పోల్స్, వీటికి కూడా వాళ్ళు మ్యాక్సిమం ఎంత తీసుకుంటారంటే 20,000, 30,000, 40,000. అంతకు మించి వాళ్ళు ఈ శాంపిల్స్ని తీసుకోరు. వాళ్ళు తీసుకోవడం కూడా అసాధ్యమే. ఏపీకి వచ్చేటప్పటికి మరీ దారుణంగా 4,000, 5,000, 10,000 తీసుకుంటారు అంతే తప్ప 2.5 లక్షల మందితో ఆయన వారి అభిప్రాయాలను సేకరించి ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ఈ 2.5 లక్షల మంది ఓటర్లు కూడా తమ అభిప్రాయాన్ని చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిలో పూర్తి నమ్మకం ఏర్పడింది. అందుకనే ఆయన గత ఎన్నికల కన్నా కూడా ఈ ఎన్నికల్లో మేము ఇంకా ఎక్కువ ఓట్లు సాధిస్తామన్న ధీమాను వ్యక్తం చేశారు. కానీ ఇటువంటి సర్వేనే తెలుగుదేశం పార్టీయో లేకపోతే జనసేన లేకపోతే బీజేపీ చేసి ఉండి ఉంటే వారు కూడా బయటకు చెప్పుకునేవారు, అవును మేము మాకు ఇన్ని సీట్లు వస్తాయి, మాది ప్రభంజనం మాది అని చెప్పి వారు చెప్పుకునేందుకు ఆస్కారం ఉండేది. కానీ వారిని చేసినప్పటికీ కూడా ఫలితాలు వారు ఆశించిన విధంగా లేకపోతే వారు కామ్గా మిన్నకుండి పోయినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు శాస్త్రీయంగా నిర్వహించిన ఈ సర్వేతో పాటు మరొక సమాచారం ఏమిటంటే, పోలింగ్ రోజున ఏ ఏ ఇంటి వారు ఎక్కడ ఓట్లు వేశారు, ఎవరికి ఓట్లు వేశారు అన్న సమాచారాన్ని కూడా వాలంటీర్లు వారికి ఉన్న ఇతర వ్యవస్థల ద్వారా ఆయన సేకరించినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పోలింగ్ జరిగిన తర్వాత ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో నేను ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఆయన్ని అడిగాను, సార్ ఇట్లా ఉంది, మరి మీ ఓటు బ్యాంకు గండిపడినట్టుగా కనిపిస్తుంది, మీకు మరి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పంటే ఆయన కూడా మనం అంటే ఆయన పార్టీ అనమాట, వైసీపీ గెలవటం ఖాయం, అబౌవ్ 150 అన్న భావాన్ని ఆయన చాలా స్పష్టంగా వ్యక్తం చేశారు. నిజానికి సజ్జల రామకృష్ణారెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇద్దరు ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తులే. హంబక్ అంటే అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకునే రకాలైతే ఖచ్చితంగా కాదు. వీరిద్దరూ కూడా పూర్తి నమ్మకంతో ఉన్నారు. ఇది మనం ఇందాక చెప్పినట్టు 2,50,000 మందితో సర్వే ఒకటి, అలాగే ఇంటింటికి సంబంధించిన సమాచారం వారి దగ్గర ఉండటం. మూడోది, వీరికి వచ్చిన ఇంకొక నమ్మకం ఏమిటంటే, ఈ పోలింగ్ ముందు మీరే మా స్టార్ క్యాంపెయినర్లు అనే ఒక పథకాన్ని వైసీపీ ప్రవేశపెడితే దాంట్లో మీరు మెంబర్స్గా ఎన్రోల్ చేసుకోమని చెప్పంటే దాదాపు 75 లక్షలకు పైగా సభ్యులు కొద్ది రోజుల్లోనే ఎన్రోల్ చేసుకున్నారంట. ఆ స్పందన కూడా చాలా అపూర్వంగా వారు ఊహించని విధంగా రావటం కూడా వారు కొంత నమ్మకాన్ని పొందడానికి ఒక కారణమైనట్లుగా తెలుస్తుంది. అంటే ఎక్కడైనా కానీ మీరు ఇంతమంది మీరు స్టార్ క్యాంపెయిన్లు నమోదు చేసుకోమంటే ఏదో 1000, 2000, 10,000 చేస్తున్నారు కానీ లక్షలాది మంది చేసుకోవడం అనేది నిజంగా అది అసాధ్యమయ్యే పని కాదు. కానీ వైసీపీలో అది సాధ్యమైనట్లుగా నాకున్న సమాచారం.
ఏది ఏమైనప్పటికీ కూడా వైసీపీ శిబిరంలో పూర్తి ఆత్మవిశ్వాసం కనిపిస్తోంది. మేము చేసిన మేలు ప్రజలు మర్చిపోరు. ప్రజలు అనుచితమైన, అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన అనుచితమైన ఉచితాల వైపు మొగ్గు చూపరు. వారు ఈ దేశానికే, అంటే ఈ ఎన్నికల ద్వారా వారు ఇచ్చే తీర్పు ద్వారా ఈ దేశానికే ఒక రోల్ మోడల్గా ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మారబోతున్నారు అన్న భావనను వైసీపీ అగ్రశ్రేణి నాయకత్వం వ్యక్తం చేస్తుంది. అంతేకాకుండా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక సోషల్ ఇంజనీరింగ్, అంటే అభ్యర్థులను మార్చడం, అది కూడా శాస్త్రీయంగా కులాల ప్రాతిపదికగా, మతాల ప్రాతిపదికగా ఆయన మార్పులు చేర్పులు చేశారు.